తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. బడ్జెట్ పద్దులపై జరుగుతున్న చర్చ సందర్భంగా మాటల యుద్ధంతో అసెంబ్లీ దద్దరిల్లిపోతుంది. చర్చలో భాగంగా కరెంట్ అంశంపైన అధికార ప్రతిపక్షాల మధ్య పెద్ద ఎత్తున మాటల తూటాలు పేలాయి. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి సోదరులు మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై విమర్శలతో విరుచుకుపడ్డారు. ఇక అందులోనూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి జగదీష్ రెడ్డికి మధ్య టైట్ ఫైట్ జరిగింది. సభలోనే కాకుండా లాబీలో కూడా మీడియాతో మాట్లాడుతూ జగదీష్ రెడ్డి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటు విమర్శలు చేశారు, ఆరోపణలు కూడా చేశారు. జగదీష్ రెడ్డి పెద్ద దొంగ అంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఘాటు ఆరోపణలు చేశారు. తెలంగాణ ఉద్యమం సమయంలో తన దగ్గర పదివేలు ఇరవై వేలు తీసుకునేవాడని, అలాంటిది ఈ రోజు కోట్లకు పడగలెత్తాడంటూ ఆరోపించారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో శంషాబాద్ దగ్గర ఎనభై ఎకరాలు అక్రమంగా సంపాదించాడని, త్వరలోనే దానికి సంబంధించిన వివరాలు కూడా బయట పెడతానని చెప్పారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇక జగదీష్ రెడ్డి పైన మర్డర్ కేసులున్నాయంటూ అసెంబ్లీలో తాను చేసిన ఆరోపణలు నిజమే అంటూ మంత్రి చెప్పుకొచ్చారు. ఇక అసెంబ్లీలో చర్చ సమయంలో ఇద్దరి మధ్య కూడా హాట్ హాట్గా విమర్శలు జరిగిన నేపథ్యంలో జగదీష్ రెడ్డిపై మర్డర్ కేసులున్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. నల్గొండలో జగదీష్ రెడ్డికి క్రిమినల్ రికార్డు ఉందని, ఓ మర్డర్ కేసులో పదహారేళ్ల పాటు కోర్టు చుట్టూ ప్రదక్షిణలు చేశాడంటూ కామెంట్ చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన ఆరోపణలపై స్పందించిన జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. తనపై చేసిన ఆరోపణలపై సవాలుకు సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. మొత్తం మూడు కేసుల్లో కోర్టు విచారణ చేపట్టి తనను నిర్దోషిగా తేల్చాయని స్పష్టం చేశారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలను తక్షణమే రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ను జగదీష్ రెడ్డి కోరారు. ఒకవేళ క్రిమినల్ రికార్డు చూపిస్తే ముక్కు నేలకు రాసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. నిజంగా కేసీఆర్ సత్యహరిశ్చంద్రుడైతే సంచులు మోసిన చంద్రుడు కాదంటూ పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు జగదీష్ రెడ్డి. ఇక జగదీష్ రెడ్డి వ్యాఖ్యలను కోమటిరెడ్డి స్పందించారు. జగదీష్ రెడ్డి సవాలును స్వీకరిస్తానంటూ ప్రకటించారు. అయితే నిరూపించుకోలేకపోతే తాను కూడా మంత్రి పదవికి రాజీనామా చేస్తానని సంచలన ప్రకటన చేశారు. అసలు జగదీష్ రెడ్డి గురించి మాట్లాడితే తమ గౌరవం పోతుందంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శలు గుప్పించారు.